చందుర్తి మండల వ్యాప్తంగా సోమవారం వినాయక నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలలో గత 9 రోజులుగా వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించిన భక్తులు సోమవారం ఆటపాటల డీజే చప్పుళ్లతో గణపతిని గంగమ్మ ఒడికి చేర్చారు. ప్రవాస తెలంగాణ ప్రజలు షార్జాలో నవరాత్రి వేడుకలను 9 రోజులు ఘనంగా నిర్వహించి ఎడారి దేశంలో మన సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పారు.
ఎక్కడ పెట్టు వీళ్ళకి డిస్టర్బెన్స్.
ఒకసారి పట్టుకున్నా అన్న, ఒకసారి ఆగు.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ గణపతి బప్పా గణపతి బప్పా తులసామల్షి మోరియా రే బప్పా మోరియా రే మోరియా రే బప్పా మోరియా రే గణపతి బప్పా మోరియా తులసామల్ష గణపతి బప్పా. భద్రాద్రి గజ్జల మోతాయి గవ్వల మోత. కొండగట్టు అంజన్న గజ్జల మోతాయి గవ్వల మోత.
గణపతి బప్పా గణపతి బప్పా తులసామల్ష తులసామల్ష జై బోలో విఘ్నేశ్వర భగవాన్ కే జై.
మన బండి ఆడుందిరా, మన బండిలో పోవాలి. మన బండి ఏడుంది? ఆగదు.
బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై. బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై. మేము దుబాయ్లో షార్జాలో గణపతి 9 రోజులు నవరాత్రులు కూడా భక్తి శ్రద్ధలతో పూజించి ఈ రోజు గణపతి నిమజ్జనానికి బయలుదేరడం జరిగింది. 9 రోజులు కూడా మా విఘ్నేశ్వర సేవా సమితి షార్జా వారి ఆధ్వర్యంలో ఘనంగా అన్న సంతర్పణ మరియు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగింది. ఈ రోజు నిమజ్జనం సందర్భంగా నిమజ్జనానికి బయలుదేరింది కాబట్టి అందరం విఘ్నేశ్వరుని కృపా కటాక్షాలు అందరిపై భక్తులపై ఉండాలని, అందరి కోరికలు నెరవేర్చాలని 12వ వార్షికోత్సవం సందర్భంగా చాలా గ్రాండ్ గా జరిగింది. మళ్ళా వచ్చే సంవత్సరం కూడా మా విఘ్నేశ్వర సేవా సమితి తరపున మళ్ళీ కూడా పెద్దగా అందరం కలిసిమెలిసి చేయాలని కోరుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మా భక్తులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై.